అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి జనవరి నెల జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ కూడా రావడం జరిగింది జీతాలకు సంబంధించి. అదేవిధంగా ఫిబ్రవరి ఒకటో తేదీనే జీతాలు పెన్షన్లు జమ అయ్యేటువంటి జిల్లాల గురించి అయితే వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఒకటవ తేదీన జీతాలు కానీ పెన్షన్లు కానీ ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు అయితే పూర్తి చేశారండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి, ఉపాధ్యాయులకు సంబంధించి పే స్లిప్స్ అయితే నిధి యాప్లోను మరియు నిధి వెబ్సైట్లో డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చండి. పెన్షనర్లు మాత్రం కేవలం నిధి వెబ్సైట్లో మాత్రమే పే స్లిప్స్ అనేటివి డౌన్లోడ్ అయితే చేయాల్సి ఉందండి. అయితే శాలరీ బిల్లులు సబ్మిట్ చేయడానికి కొత్త మార్గదర్శకాలు మరియు కొత్త నిబంధనలు సంబంధించి ప్రభుత్వం ఒక సర్క్యులర్ని అయితే జారీ చేయడం జరిగిందండి. వాటిలో మూడు వెసులుబాట్లను అయితే కల్పించడం అయితే జరిగింది. ఆ మూడు వెసులుబాటు గురించి కూడా వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క వెసులుబాటును కూడా డీడీఓలు అంగీకరించిన తర్వాతనే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా అప్లోడ్ పై చేసిన తర్వాతనే శాలరీ బిల్లులు అయితే సబ్మిట్ చేసే అవకాశం కూడా కల్పించింది. ముఖ్యంగా జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్నటువంటి ఈఎల్ అకౌంట్ ఓపెనింగ్ బ్యాలెన్స్ అండి. ఎలిజిబుల్ ఈ విధంగా లీవ్స్కి సంబంధించి ఈఎల్కి సంబంధించి వివరాలన్నీ కూడా అప్డేట్ చేయటం అవసరము. అయితే ఇన్సెంటివ్కి సంబంధించి కూడా ఫ్యామిలీ ప్లానింగ్, హయ్యర్ క్వాలిఫికేషన్ లాంటి ఇంటెన్సివ్ ఇన్సెంటివ్స్ పొందిన ఉద్యోగుల వివరాలు నమోదు చేయాలి. ఎక్స్ సర్వీస్ మ్యాన్ వివరాలకు సంబంధించి అంటే పాత సర్వీస్ నుండి కొత్త సర్వీస్కి సంబంధించిన వివరాలను నమోదు చేయాల్సి అయితే ఉండేదండి. ఈ వివరాలన్నీ అప్లోడ్ చేస్తే కానీ శాలరీ బిల్లులు రెగ్యులర్ శాలరీ బిల్లులు సబ్మిట్ చేయడానికి అవకాశం అయితే ఉంటుందండి మునుపైతే. ఇప్పుడైతే వీటన్నింటికి సంబంధించి వెసులుబాటు అయితే కల్పించు ఇవన్నీ కూడా అసౌకర్యానికి గురి చేస్తున్నాయని, అంటే బిల్లులకు సంబంధించి కాస్త ఆలస్యమయ్యే అవకాశం కనిపిస్తుంది కాబట్టి ఇవన్నిటిని కూడా ఈ విధంగా ఈఎల్ అకౌంట్ నమోదు ఆప్షన్ను తొలగించడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క త్రీ ఆప్షన్స్ను కూడా తొలగించడం అయితే జరిగిందండి. ఈ ఈ వీటికి సంబంధించి ఇప్పుడు ఉద్యోగుల బిల్లులు సబ్మిట్ చేయడానికి కాస్త ఊరటైతే లభించిందని చెప్పుకోవాలి. వీటి వల్ల ముఖ్యంగా సమయం ఆదా అవుతుంది. ఈ విధంగా ఈ ప్రక్రియలన్నింటినీ పోలిస్తే మునుపటి కంటే ఇప్పుడు బిల్లులు సబ్మిట్ చేయడం కాస్త సులభతరం అయితే అయ్యిందనే చెప్పుకోవాలి. ఈ మార్గదర్శకాలు ఈ నెలే కొనసాగుతాయి లేదా అన్ని నెలలకి ఈ విధమైనటువంటి ఈ యొక్క ప్రక్రియ ఉంటుందా అనేది అయితే ప్రభుత్వం క్లారిటీ అయితే ఇవ్వలేదు. కానీ ప్రస్తుతం అయితే ఈ మూడు విషయాలను అంటే ఉపశమనం ఉపశమనం అయితే కల్పించిందండి. ఇవన్నీ ఏం చేయకపోయినా బిల్లులు అయితే అప్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఇక ముఖ్యంగా జనవరి నెల జీతాలు కానీ పెన్షన్లు కానీ బిల్లులు అయితే చాలా వేగంగా అప్లోడ్ అవుతూ ఉన్నాయండి సిఎఫ్ఎంఎస్ సైట్లో అయితే. వాటికి సంబంధించి ముందుగా అప్రూవల్ పొందిన బిల్లులు కనుక గమనించినట్లయితే Kovur, Nellore water resource department, Anantapuram, Chintalapudi, Eluru, Vijayawada west, Prakasam police department వాళ్ళవి, అదేవిధంగా నెల్లూరు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, మడకశిర, అదేవిధంగా అనిమల్ హస్బెండ్ కర్నూలు, ఏలూరు, రాజోలు, రైల్వే కోడూరు, సీతమ్మధార, పార్వతీపురంకి సంబంధించిన బిల్లులన్నీ కూడా ఈ విధంగా అయితే అప్రూవల్ అయ్యి బిల్లులు అయితే ఈ విధంగా ఇవన్నీ కూడా బిల్లులు అయితే అప్రూవల్ అయ్యాయండి. వీటన్నిటికి సంబంధించి ఫిబ్రవరి ఒకటో తారీఖుని అయితే జమ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఏది ఏమైనా ఈసారి బిల్లులో సంబంధించి ఉపశమనం కల్పించడం, ప్రభుత్వం ఒకటో తేదీనే ఈ యొక్క జీతాలు పెన్షన్లు ఇవ్వడానికి అన్ని రకాలైనటువంటి ఈ ఏర్పాట్లను కూడా పూర్తి చేయడంతో ఈసారి బిల్లులు అయితే ఎలాంటి లోటు లేకుండా, అంటే ఎలాంటి ఆటంకాలు లేకుండా ఒకటో తారీఖునే జీతాలు అయితే చాలా వరకు కూడా జమ కాబోతున్నాయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఉద్యోగులకు సంబంధించి బిల్లులు అయితే పే స్లిప్స్ అందుబాటులో ఉన్నాయని, పెన్షనర్లకు మాత్రం ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీ అయితే అందుబాటులోకి అయితే వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. Thank you for watching.